B R nine T V Telugu news channel కి స్వాగతం. కేసీఆర్ ప్రభుత్వ హయాంలో తన ఫోన్ ట్యాప్ చేసిన విషయంపై మీడియాతో మాట్లాడిన ఏపీ కాంగ్రెస్ అధ్యక్షురాలు షర్మిల, జగన్మోహన్ రెడ్డి నన్ను వేధించడంలో చేసిన ప్రయత్నాల్లో ఫోన్ ట్యాపింగ్ ఒకటి.
ఎన్నో చేశారు. అందులో భాగంగానే ఈ ఫోన్ ట్యాపింగ్ కూడా చేశారు. జగన్మోహన్ రెడ్డి గారు నా మీద చేసిన అత్యాచారాలలో ఫోన్ ట్యాపింగ్ అనేది చాలా చిన్నది. అసలు నేను ఊపిరి తీసుకోవడమే కష్టం చేశారు జగన్మోహన్ రెడ్డి గారు. కనుక ఆ రోజుల్లో నేను తెలంగాణలో పొలిటికల్ అరీనాలో ఉన్న కేసీఆర్కి వ్యతిరేకంగా పోరాటం చేస్తున్నా, జగన్మోహన్ రెడ్డి గారికి ఏ సంబంధం లేనప్పటికీ నన్ను తొక్కేయాలి అన్న గట్టి ప్రయత్నం చేస్తున్నాడు. ఇన్ని ఇంతమంది ఇన్ని ఫోర్సెస్తో పోరాటం చేయడం వాస్తవానికి నాకు చాలా కష్టంగా ఉన్నింది.